హాయ్, అందరికీ నమస్తే. kothagudem పట్టణంలో ప్రగతి మైదానం దాని గతి ఎలా ఉందనేది అక్కడ వాకింగ్ చేస్తున్న వారికి తెలుస్తుంది. ఉదయమే 4:30కు లేచి ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, చిన్నపిల్లలు వాకింగ్ చేస్తూ లేదా వివిధ శిక్షణలు తర్ఫీదు తీసుకుంటున్న వారి పరిస్థితి అగమ్యగోచరంగా మారుతుంది. ఎందుకంటారా? అది పేరుకే ప్రగతి మైదానం, దాని గతి చూస్తే ఇక దుర్భరమైన పరిస్థితి. అది గతంలో జలగం వెంకట్రావు గారు ప్రారంభించారు. ఆ తర్వాత వనమా గారు, ఇప్పుడు కూనంనేని గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. సరే, ఏది ఏమైనప్పటికీ ఇక్కడ మూత్రశాలలు ఒక రెండు నిర్మించి ఉన్నాయి. కానీ అందులో వాటర్ సౌకర్యం లేదు. అవి వినియోగించుకోవడానికి ఏమాత్రం ఉపయోగపడటం లేదు. నిరుపయోగంగా ఆ రెండు మూత్రశాలలు ఉన్నవి. అంతేకాకుండా అక్కడక్కడ గ్రౌండ్లో మట్టి దిబ్బలు, ఆకులతో నిండిపోయిన చెత్త చెదారము, పరిసర ప్రాంతాల వారు సైతం ఆ గ్రౌండ్ ఎదురుగా చెత్త వేస్తున్నారు. అంతేకాదు, లోపల సైతం వేసేందుకు వాళ్ళకు ఆతృత కనబడుతున్నట్లుంది. లోపల కూడా అక్కడక్కడ చెత్త వేస్తున్నారు. వాకింగ్కి వచ్చేవారు ఏదైనా కవర్లు అవి తీసుకొచ్చి వేసినట్లయితే అదంతా నెలల తరబడి అక్కడ చెత్త చెదారం ఉంటుంది. మున్సిపల్ వారు కనీసం వారానికో నెలకోసారో అక్కడ చెట్ల నుండి పడ్డ ఆకులు, చెత్త చెదారం ఊడ్చినట్లయితే లేదా ఆ మొలుస్తున్న చెట్లను నరుకుతున్నట్లయితే, తీసేస్తున్నట్లయితే ఎంతో ఉపయోగకరం. కానీ తీయట్లేదని మనం చెప్పట్లేదు. కానీ అక్కడ పరిస్థితి మాత్రం అగమ్య గోచరంగా ఉంది. వాకింగ్కి వచ్చేవారికి మూత్రం వచ్చినా లేదా లెట్రిన్ వచ్చినా వారి పరిస్థితి ఒక్కసారి ఆలోచన చేసుకుంటే మనకు అందరికి అర్థమవుతుంది. అంటే ఇది గతంలో పత్రికల్లో లేకపోతే అనేక మంది సోషల్ మీడియాలో పెడుతున్నప్పటికీ దీని పరిస్థితి మారిందా అంటే యథా రాజా తదా ప్రజ లాగుంది. దీనిపైన కార్పొరేషన్ అధికారులు, ప్రజాప్రతినిధులు, ఇంకా ఇక్కడ ఆశ్చర్యకరం ఏంటంటే వాకింగ్కి ఉద్యోగస్తులు ఆయా శాఖల్లో పనిచేస్తున్న వారే కాకుండా రాజకీయ నాయకులు, తర్వాత జర్నలిస్టులు ఈ గ్రౌండ్కి వస్తున్నట్లు అనిపిస్తుంది. చిన్న చిన్న పిల్లలు క్రికెట్ కోచింగ్ అని, కరాటీ కోచింగ్ అని, ఫుట్బాల్ కోచింగ్ అని తీసుకుంటున్నారు. ఒక్కసారి ఆలోచించండి, ఆ సమయంలో టాయిలెట్స్ వస్తే ఏంటి పరిస్థితి? ఎందుకు అనేక సార్లు చెప్తున్నప్పటికీ కూడా అక్కడ సమస్యలు పరిష్కరించడానికి అధికారులు ముందుకు రావడం లేదు. ఎందుకో ఏమిటో అనేది ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇది రాజకీయం కోసం పెడుతున్న వీడియోలు కాదు. అక్కడ సమస్యలు ఉన్నవి పరిష్కరిస్తే అక్కడికి వస్తున్న వారు ఉదయమే ప్రశాంతమైన వాతావరణంలో వాకింగ్ చేసుకోవాలని వస్తారు. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని వాకింగ్ చేసుకోవడానికి వస్తారు. వాకింగ్ చేసుకోవడానికి వచ్చినప్పుడు వారికి ఎదురయ్యే ఈ అనుభూతిని చూస్తే బాధ కలిగిస్తుంది. ఈరోజు నేను కూడా వాకింగ్కి వెళ్ళడం జరిగింది. దానిలో భాగంగానే ఈ సమస్యలు నాకు కనబడ్డాయి. దీనిపైన kothagudem ప్రజానీకము, ప్రజాప్రతినిధులు, అధికారులు అంతా స్పందించాల్సిన అవసరం ఉంది.